అహే నీ అమ్మ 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 అహే నీ అమ్మ.
అదే అదే వచ్చేస్తుంది మీకు పదవ. అదే అదే వచ్చేస్తుంది మీకు పదవ.
కూర్చో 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 కూర్చో. ఎలా ఉంది వ్యవసాయం?
బాగుందండి, బాగా పండిందండి.
బాగుపడింది కదా.
50 రేటు 12.50 అండి.
రేటు
ఇది
కొత్త విత్తనం ఇక్కడ నమోదు చేయలేదండి.
ఒక కొండ అంటున్నారండి.
అది రేటు చాలా పోతుందండి. కొత్త విత్తనానికి ఇక్కడ ఈ ఊరు ఈ మండలాన్ని చేయలేదండి, అన్ని మండలాలు ఉన్నాయి. కొత్త విత్తనం పెట్టామండి.
ఒక నిమిషం ఉండండి. ఇక ఎండి కొట్టండి. నాకు చెప్పలేదు మీరు ఎవరన్నా.
నేను ఆల్రెడీ చూసానండి, కొన్న అన్నారండి,
చెప్పు చెప్పు.
అన్ని మండలాల్లో కూర్చో, నువ్వు దగ్గర కూర్చో,
ఇప్పుడు అదే వెళ్ళిపోయాను.
70 70 బట్టలు పాడైపోతుంది.
కూర్చోరా. అహే నీ అమ్మ, నేను కష్టపడినా.
అదే అదే వచ్చేస్తుంది మీకు పదవ.
ఎండి ఇక నా ఫోన్ ఎత్తండి.
చెప్పు, నువ్వు ఎలాగిచ్చావు రేటు మరి?
అలా అలా కాదు, నువ్వు డిఎం కొట్టే, నువ్వు డిఎం కొట్టు, భీమవరం డిఎం కొట్టు, నేను ఎండి కొడతాను.
కూర్చో, దాన్ని పిల్లలు కూర్చో. చెప్పు చెప్పు.
వెళ్ళరా, ఎలా కూర్చో. ఏం పేరు దీని పేరు?
నా పేరు గంట కొండలరావు.
కాదు, ఈ ఎత్తనం పేరు.
మా ఇదేమో 126 అండి, ఇదేమో 1121,
ఇప్పుడు నీకు తక్కువ రేటు కొనేది ఏది?
126 అయితే కొన్నాను సార్.
అన్ని మండలాల్లో కొంటున్నారా? అన్ని మండలాల్లో.
ఇక్కడ ఇరగర మండలం ఊరితే పోసి మళ్ళీ ఆ తక్కువ రేటు వెళ్ళినాయండి.
డిఎం గారు,
నమస్కారం సార్. సార్
ఇప్పుడు ఈ 126 అన్నది 1200కు అమ్ముకుంటున్నాడు రైతు.
సార్ సార్ మనం కొంటున్నాం సార్, చెప్పాం సార్, PR 126 కొంటున్నాం సార్, చెప్పండి సార్.
ఎందుకని నమోదు చేయలేదంట? మనం కొంటున్నామా? మీ పాప ఇది మోసం చేస్తున్నారు ఇతన్ని.
సార్
ఇరగర మండలం లేదండి సార్, నేను చూసాను.
ఇంకా ఇరగవరం మండలం లేదా?
లేదండి.
ఉండవయ్యా. హలో, ఇరగవరం మండలం లేదా?
సార్ సార్ ఉంది సార్, అన్ని చోట్ల ఉంటుంది సార్.
ఎవరికి చూసావు నువ్వు? ఎవరికి చూసావు?
చూడమంటే ఇక్కడ కొన్నారండి ఈ రెండు మిల్లు.
నీకు ఎవరికి తోలేవు నువ్వు?
నేను ఇరగరం రైస్ మిల్లు అట్టుకెళ్ళామండి.
నువ్వు ఆర్బీకేకి వెళ్ళాలమ్మా. నువ్వు ఆ రైతులకు ఆడకమ్మొద్దు, ఆర్బీకే పంపు. నీ ఆర్బీ కొనకపోతే నీకు అసలు ఏ మిల్లర్ దగ్గరకు వెళ్ళాల్సిన పని లేదు.
సరే నేనండి, మేము బయటగా అమ్ముకున్నామండి.
నువ్వు ఎవరికి అమ్మావు నువ్వు అసలు?
మరి
అమ్మొద్దు అసలు. అమ్మగా బాబు, ఇక మేము ఎండి మీటింగ్ పెట్టండి వచ్చి మండలం Iragavaram మండలం ఏది number
Sir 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 sir
126 అండి.
126.
sir
అనవసరంగా బయట దొంగ మరి దళారులకు అమ్ముకుంటున్నారు.
sir sir
1200కి 400 చిల్లర పోతుంది. మీరు ఇవాళ మండలం రండి, రైతులందరికీ చెప్పి మొత్తం అగ్రికల్చర్ ఆఫీసర్ అందరూ పిలిచి మొత్తం meeting పెట్టి ఆ ధాన్యం ఆర్బీకే ద్వారా కొనాలని చెప్పి పెట్టండి మొత్తం.
sir అలాగే సార్, అలాగే.
ఎన్నింటికల్లా వస్తారు మీరు ఇక్కడికి?
నేను ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీస్తో మాట్లాడతాను సార్.
మాట్లాడి మీరు రావాలి, ఇక్కడికి రావాలి. నిన్న సీఎం గారు అయితే పర్టికులర్ గా నా బస్సులో చెప్పారు, రైతుకు ఒక రూపాయి నష్టం లేదు, డబ్బులు మనం ఎంతైనా సరే ఇమీడియట్లీ కొట్టిస్తానని చెప్పారు.
Sir sir
ఓకే చూడండి, ధనంజయ రెడ్డి గారు కూడా ఇప్పుడు చెప్తాను నేను.
అలాగే సార్. సార్.
బాబు అమ్మకండి అమ్మా, మీకు ఆర్బీకే ద్వారా నీకు
మేము జొట్టూరు సార్, మేము జొట్టూరు రైతు
అంటే మీరు కూడా చెప్పండి, 126 అన్నదే ప్రభుత్వమే కొంటది ఆర్బీకే ద్వారా. మీరు ఇలా అమ్ముకోకండి, నాశనం అవ్వకుండా 400 రూపాయలు పోగొట్టుకుంటూ ఆరుగాలం కష్టపడి పనిచేసి.
400 మళ్ళీ మేము రైతు
సుబ్బరాజు గారు చెప్పండి సార్, మాట agriculture officer left and right మాట్లాడండి.
phone మాట్లాడుతున్నా, నాకు ఎత్తట్లేదు ఫోన్, మాట్లాడుతున్నా.
నువ్వు ఎన్ని బస్తాలు చూసావు?
నేను 200 181 బత్త అయిందండి.
ఎవరికి చూసావో నాకు చెప్పి, నేను డబ్బులు ఇప్పిస్తాను. నేనున్నాను, నా ఫోన్ పనిచేద్ది, లేదా నా ఇంటికి రావచ్చు.
సార్. సార్. సార్.
అర్థమైందా? ఓకేనమ్మా, రైట్, జాగ్రత్త.